Hello friends, welcome back to our channel. రెండు వేల ఇరవై ఐదు టాటా పంచ్ గురించి మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. ఇది భారతదేశంలో ఎస్యూవీ సెగ్మెంట్లో మంచి గుర్తింపు తెచ్చుకున్న వాహనం. ఇప్పుడు టాటా కంపెనీ రెండు వేల ఇరవై ఐదు వెర్షన్ టాటా పంచ్ను మరింత ఆధునికంగా అప్గ్రేడ్ ఫీచర్లతో మార్కెట్లోకి తీసుకొస్తోంది. ఈ కొత్త వేరియంట్ అందరి దృష్టిని ఆకర్షించడానికి సిద్ధంగా ఉంది. టాటా కంపెనీ ఎప్పుడు వినియోగదారుల అభిరుచులకు అనుగుణంగా మార్పులు చేస్తూ వస్తోంది. రెండు వేల ఇరవై ఐదు టాటా పంచ్ కూడా అలాంటి ఆధునిక ఆలోచనలకు మంచి ఉదాహరణగా నిలుస్తోంది. రూపాన్ని చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదు పంచ్ ముందు భాగం మరింత శక్తివంతంగా, బోల్డ్గా కనిపిస్తుంది. L E D head lights, day time running lights, కొత్త గ్రిల్ డిజైన్ దీన్ని మరింత స్టైలిష్గా మార్చాయి. బాడీ లైన్లు మరింత స్పష్టంగా ఉండేలా మస్కులర్ లుక్స్తో పంచ్ ఇప్పుడు యువతను ఎక్కువగా ఆకట్టుకునేలా తయారైంది. మినీ ఎస్యూవీ లుక్స్తో టాటా పంచ్ ఇప్పుడు మరింత స్పోర్టీగా మారిపోయింది. కొత్త కలర్స్, అలాయ్ వీల్స్ డిజైన్, ఇంకా బంపర్లో వచ్చిన మార్పులు మరింత ప్రీమియంగా నిలబెడుతున్నాయి. లో ఇంటీరియర్లో కూడా అనేక మార్పులు కనిపిస్తాయి. టెన్ పాయింట్ టూ ఫైవ్ అంగుళాల టచ్ స్క్రీన్, కొత్త digital instrument cluster, voice assistant మరియు స్మార్ట్ ఫోన్ కనెక్టివిటీ వంటి ఆధునిక ఫీచర్లు ఇందులో అందుబాటులో ఉన్నాయి. అంతేకాకుండా కొత్త ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్, డాష్బోర్డ్ డిజైన్ మరియు మెరుగైన అప్హోల్స్ట్రీ టాటా పంచ్కు క్లాస్ లుక్ను అందిస్తోంది. టాటా కంపెనీ ప్రయాణికుల సౌకర్యాన్ని దృష్టిలో పెట్టుకుని మరిన్ని ఫీచర్లను అందించేందుకు ప్రయత్నించింది. భద్రత విషయానికి వచ్చేసరికి టాటా పంచ్ ఇప్పటికే భారతదేశంలో five star global NCAP rating సాధించిన వాహనం. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు వేరియంట్లో మరిన్ని భద్రతా ఫీచర్లు జోడించడం జరిగింది. ఇందులో ఆరు ఎయిర్ బ్యాగ్లు, ఈబీడీతో కూడిన ఏబిఎస్, ఈఎస్పీ, ట్రాక్షన్ కంట్రోల్ వంటి ఫీచర్లు ఉంటాయి. టాటా మోటార్స్ తమ వినియోగదారులకు భద్రతే ముఖ్యమనే దృష్టితో ఈ మార్పులను తీసుకొచ్చింది. రెండు వేల ఇరవై ఐదు టాటా పంచ్ న్యాచురల్ ఆస్పిరేటెడ్ పెట్రోల్ ఇంజన్తో పాటు టర్బో చార్జ్డ్ పెట్రోల్ వేరియంట్ కూడా రావచ్చు అనే ఊహాగానాలు ఉన్నాయి. మైలేజ్ కూడా మెరుగ్గా ఉండేలా ట్యూనింగ్ చేయబడింది. వెర్షన్ల విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఐదు టాటా పంచ్ పలు వేరియంట్లలో అందుబాటులో ఉండబోతోంది. బేసిక్ వేరియంట్ నుంచి టాప్ ఎండ్ వేరియంట్ వరకు ధరలో తేడా ఉండే అవకాశం ఉంది. అంచనా ప్రకారం దీని ధర ఆరు పాయింట్ ఐదు నుంచి పది లక్షల వరకు ఉండొచ్చు. వాహనానికి వచ్చే బడ్జెట్ను బట్టి, కావలసిన ఫీచర్లను బట్టి వినియోగదారులు తమకు నచ్చిన మోడల్ను ఎంపిక చేయొచ్చు. ఇవన్నీ కాకుండా టాటా పంచ్ టచ్ స్క్రీన్తో పాటు voice commands, wireless Android Auto, Apple CarPlay మరియు త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా వంటి ఫీచర్లు కూడా టాప్ వేరియంట్లలో అందించబోతోంది. అందులో భాగంగా కొత్త ఇంటిగ్రేటెడ్ టెక్నాలజీలు టాటా పంచ్ను మరింత వినూత్నంగా మార్చబోతున్నాయి. ఇది టాటా పంచ్ ఒక స్టైలిష్, సేఫ్ మరియు టెక్నాలజీ పరంగా అప్డేటెడ్ ఎస్యూవీగా నిలుస్తోంది. చిన్న ఎస్యూవీలు చూస్తున్న వారికి ఇది మంచి ఎంపిక కావచ్చు. అదనంగా టాటా మోటార్స్ నమ్మకాన్ని, భారతీయ రోడ్లకు అనుకూలమైన బలమైన బాడీని ఈ కారులో మనం చూస్తాం. తక్కువ బడ్జెట్లో స్టైలిష్ ఎస్యూవీని కోరుకునే వారికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.